పద్య పరిమళాన్ని ఆస్వాదిద్దామండి. అంతరంగమందునపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు, నితరులెరుగకున్న నీశ్వరుండెరుంగడ విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, అంతరంగమందు నపరాధములు చేసి అంటే ఎవరికి తెలియకోకుండా తప్పులు చేసేసి మం మంచి వాని వలె మనుజుడుండు. బయటికి మాత్రం మంచితనం నటిస్తే నటిస్తూ ఉంటారు కదా కొంతమంది. నితరులెరుగకుండా నీశ్వరుండెరుంగడ అంటే ఇతరులకి అంటే మనకి చూసే వాళ్ళకి తెలియకపోయినా మనల్ని సృష్టించిన భగవంతునికి తెలుసు కదా. విశ్వదాభిరామ విరు వినురవేమ. మనము ఎవరికి తెలియకోకుండా తప్పులు చేసేసి ఎవరు చూడలేదులే అనేసి మంచి వాళ్ళగా నటిస్తే సరిపోదు కదండి. అన్నిటికీ దేవుడు చూస్తూ ఉంటాడు కదా.